జిల్లా నాయకులు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం కోటగిరి పాపన్న గారు, జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి కోటగిరి పాపన్న గారు కూడా మాట్లాడతారు.
ఈరోజు ఈ యొక్క రేగులగూడెము కల్వల బాలాజీ ఇంటిపై ముగ్గురు కొడుకులు, బిడ్డ, భార్య, తండ్రి ఈ బాలాజీ పైన ఈరోజు ఈ యొక్క దాడి చేయడం జరిగింది. ఒక బీసీ మేదరి కులస్తుడు అయినటువంటి మంచిర్యాలలో నౌకరు చేస్తూ గత 20 సంవత్సరాల నుంచి కూడా ఆ సర్వే నెంబర్ లోపల 20 గుంటల భూమి ఉన్నటువంటి ఈ బాలాజీకి ఎంసీని పెట్టి కొలిపించుకొని తన ఉన్నటువంటి జాగలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉంటే అర్ధరాత్రి 1 గంటకు వచ్చి ఈరోజు మనం పేపర్లల్లో ఒక దళితుడు బీహార్ లోపట పెళ్లి చేసుకొని పోయినా ఆ పక్క పొంటి ఇంటి ముందు ఉన్నా కూడా కులహీనునివి, కులం తక్కువ వాడివని అయితే ఏలాగా దౌర్జన్యంగా కొట్టి చంపుతా ఉన్నారో ఈరోజు కూడా ఇక్కడ ఒక మంత్రి గారు ఉన్నటువంటి తన కాన్స్టిట్యున్సీ లోపట ఈరోజు ఈ యొక్క దౌర్జన్యం చేయడం జరిగింది. దీన్ని పోలీసు వాళ్ళు ఇప్పటికి 48 గంటలు దాటినా కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఇంటి దగ్గరకు వచ్చి మీరు ఎలా ఉన్నారు అని చెప్పని వాళ్ళని వచ్చి హాస్పిటల్ కానీ ఇంటికి వచ్చి మందలిచ్చిపోవడం కూడా జరగలేదు. అంటే ఇంత అమానుషం జరుగుతూ ఉంటే ఈరోజు దళితులకు ఎక్కడ న్యాయం జరిగింది? దళితులు అంటే ఏదో రిజర్వేషన్ ఉన్నది, దళితులు ఇవాళ మంచిగా బతుకుతూ ఉన్నారని చెప్పి అని చిన్న చూపు చూస్తూ అట్టిగా మాటలే చెప్తా ఉన్నారు తప్ప ఈరోజు ఈ యొక్క దళితునికి జరిగినటువంటి ఈ అన్యాయాన్ని ఈ మీడియా ద్వారా మీరందరూ కలిసి దళిత సంఘాలు కానీ బీసీలు కానీ ప్రజా సంఘాలు అందరు కలిసి కూడా మానవత దృష్టితోటి ఆలోచించి మీరందరూ కలిసి కూడా రేపు దీన్ని సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కూడా తీసుకుపోవడం కోసము మనమంతా ముందుకు రావాలని చెప్పని ఈ యొక్క మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలు ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ఎవరైతే ఈ దౌర్జన్యంకు పాల్పడ్డటువంటి వ్యక్తిని కఠినంగా శిక్షించి అట్రాసిటీ కేసు పెట్టి ఆయన అర్ధరాత్రి వచ్చిండు కాబట్టి వాళ్ళు ప్రాణాలతో గదగదానికితే వాళ్ళని చంపిపోవాలన్నటువంటి భావనతో వచ్చిండు కాబట్టి ఈరోజు వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పని మేము దళిత సంఘాలము ఇది బగ్గన ఇది ఒక రావణ కాటనంలాగా చేస్తామని చెప్పని హెచ్చరిక చేస్తున్నాము. పోలీసు సోదరులకు కూడా దయచేసి మీరు ఇమీడియట్ వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి అంటున్నాము. అరెస్టు చేయకపోతే మేము మంత్రి గారి దృష్టికి రేపు సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పని మేము తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.